ఈరోజు ఒక వింతైన విషయం గురించి చెప్పుకుందాం. శ్రీకృష్ణుడికి తలనొప్పి వచ్చిందంట. ఎప్పుడు? ఒకసారి కృష్ణుడు పుట్టినరోజు నాడు సంగీతం, నాట్యం ఇంకా బాణసంచాతో పెద్ద ఉత్సవం జరపాలని గొప్పగా ఏర్పాట్లు జరిగాయి. చాలామంది జనం వచ్చారు. కానీ కృష్ణుడు మాత్రం సంబరాల్లో పాల్గొనటానికి ఇష్టపడకుండా ఇంట్లోనే కూర్చున్నాడు. ఆయన ఇంట్లో కూర్చోవటం ఎవరికీ ఇష్టం లేదు. రుక్మిణి వచ్చి, "స్వామి, ఏమైంది మీకు? ఏమిటిది? ఎందుకని మీరు వేడుకల్లో పాల్గొనడం లేదు?" అని అడిగింది. "నాకు తలనొప్పిగా ఉంది" అన్నాడు కృష్ణుడు. ఆయనకి నిజంగా తలనొప్పి ఉందో లేదో మనకు తెలియదు. బహుశా ఉండి ఉండొచ్చు. కానీ ఆయన నటించటంలో కూడా సమర్థుడు కదా. "వైద్యుణ్ణి పిలిపించండి" అన్నది రుక్మిణి ఇవన్నీ మనసులో అనుకుని. "ఇవన్నీ నాకు పనిచేయవు" అన్నాడు కృష్ణుడు. "మరి ఇంకేం చేద్దాం?" అడిగారు జనం. ఆ పాటికి చాలామంది జనం వచ్చి చేరారు. మరి ఆయన ఏమన్నారంటే, నిజంగా నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరైనా సరే మీ పాదాల దగ్గర నుంచి కొంచెం ధూళి తీసి నా తల మీద రుద్దండి, నొప్పి తొగ్గిపోతుంది అని కృష్ణుడు చెప్పాడు. అప్పుడు సత్యభామ, ఏమిటి అర్థం లేని మాటలు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, కానీ నా పాదధూళి తీసి మీ తల మీద పెట్టడం మాత్రం చెయ్యను, అలాంటి చేయదగని పనులు. ఇక రుక్మిణి కూడా, ఇది ఎలా చేయగలం, మహాపాపం, ఇది మనం చేయలేము అంటూ ఏడ్చింది. అక్కడ ఉన్న నారదుడు కూడా, నేను కూడా ఎలాంటి పని చేయదలుచుకోలేదు, నువ్వు సాక్షాత్తు భగవంతుడివి, దీంట్లో ఏదో రహస్యం ఉందో నాకు తెలియదు, ఇందులో దాగి ఉన్న కుట్ర ఏంటో కూడా నాకు తెలియదు, నా పాదాల దగ్గర మట్టి తీసి మీ తల మీద పెడితే నేను నరకంలో మాడి మసైపోతానన్నాడు నారదుడు. వెనక్కి వెళ్ళిపోయాడు. ఇక అందరూ కూడా భయపడి, మేము ఇలాంటి పని చెయ్యలేము, ఆయన అంటే ప్రేమే కానీ ఇలాంటి పని చేసి నరకానికి పోలేము అని అందరూ కూడా వెనక్కి తగ్గారు. ఈ వార్త బృందావనం చేరింది. కృష్ణుడికి తలనొప్పిగా ఉందని గోపికలకి తెలిసింది. రాధ తన పవిట చెంగు తీసి నేల మీద పరిచింది. గోపికలందరూ దాని మీద తీవ్రంగా నృత్యం చేశారు. వాళ్ళు దాన్ని తీసి నారదుడికి ఇచ్చి, దీన్ని తీసుకెళ్లి కృష్ణుడి తలకు కట్టండి అని చెప్పారు. నారదుడు ఆ వస్త్రాన్ని తీసుకెళ్లి కృష్ణుడి తలకు కట్టగానే శ్రీకృష్ణుడి యొక్క తలనొప్పి మటుమాయమైపోయింది. ఆయన ఎప్పుడూ తాను దేనికి ఎక్కువ విలువ ఇస్తారో స్పష్టం చేసేవారు. రాజులతో పాటు తిరిగినా, రాజ్యాలను తనకు కానుకలుగా ఇచ్చినా ఆయన అవి తృణప్రాయంగా భావించేవారు. కానీ భక్తితో ప్రేమతో చేసే పని మాత్రం ఆయనకు ఎంతో విలువైనది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.